అందరికీ నమస్కారం అండి ఇప్పుడు నేను అమ్మవారికి అభిషేకం చేస్తూ పాడుకున్న పాట పాడుతున్నాను ఫ్రెండ్స్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అభిషేకమే సేతు అంబకు జగదంబకు అందాల బొమ్మకు అమ్మల గన్నమ్మకు అభిషేకమే సేతు అంబకు జగదంబకు అందాల బొమ్మకు అమ్మలగన్నమ్మకు అందాల బొమ్మకు అమ్మలగన్నమ్మకు అభిషేకమే సేతు అంబకు జగదంబకు కుంకుమాభిషేకము సౌభాగ్యదాయకము పసుపుతో అభిషేకము వారు

పంచగవ[:] అభిషేకము సర్వపాపహరణము పూలపనల[:] అభిషేకము ఆనందములేచ్చును అమ్మను నమ్మిన వారికి సకల శుభములసగును పూలపనల[:] అభిషేకము ఆనందములేచ్చును అమ్మను నమ్మిన వారికి సకల శుభములసగును అమ్మను నమ్మిన వారికి శుభములు శుభముల సగును సేతు అంబకు జగదంబకు అందాల బొమ్మకు అమ్మలగన్నమ్మకు అందాల బొమ్మకు అభిషేకమే సేతు అంబకు జగదంబకు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్